నమస్తే, welcome to Popcorn TV. అడకత్తెరలో పోక చెక్కలాగా పెద్ద సినిమాల మధ్య చిన్న సినిమాలు నలిగిపోతున్నాయా? ఎందుకంటే ఆ Mana Shankara Varaprasad గారి సినిమాకి nari nari naduma murari సినిమా గట్టి పోటీ ఇస్తుందని ఒక వార్త వినపడుతుంది. సో అది ఏంటి అనే విషయం పైన మన సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు అనుకున్నట్టు మనశంకర్ వరప్రసాద్ సినిమా, chiranjeevi గారి సినిమా సరైన టైంలో థియేటర్లు ఇస్తే చిన్న సినిమాకి నారీ నారీ నడుమ మురారికి దాన్ని రికార్డు బద్దలు కొట్టేది అనే ఒక వార్త వినపడుతుంది. అంటే నిజంగానే పెద్ద సినిమాల మధ్య చిన్న సినిమాలు నలిగిపోతున్నాయి, దీనికి కారణం థియేటర్లే అంటారా? అసలు దీని మీద మీరేమంటారు?
ఎప్పుడు కూడా చిన్న సినిమాలు పెద్ద సినిమాల మధ్యలో రిలీజ్ అయితే ఒకసారి నలిగిపోతాయి. అదే పెద్ద సినిమాలు ఫ్లాప్ అయితేనేమో వీడికి ప్లస్ అవుద్ది.
ఓకే.
ఇప్పుడు Mana Shankara Varaprasad అంత పెద్ద హిట్ కాకుండా ఉన్నట్టయితే అది కూడా రాజసాబ్ లాగా రిపోర్ట్ వస్తే వీడికి ప్లస్ అయ్యేది. కంపారిజన్ మొదలైపోయి అందరూ వెళ్ళి పోలోమంటూ అటు వెళ్ళిపోయేవాళ్ళు.
సార్, మీరు ఇప్పుడు రాజాసాబ్ అన్నారు కాబట్టి రాజాసాబ్ హిట్ కాకపోయినా కానీ థియేటర్లో నుంచి తీసేయట్లేదుగా.
తీట్ల అంటే ఆశ, దింపుడు కళ్ళెం ఆశ అంటారు కదా, 20% ఆక్యుపెన్సీ ఉంది, అయినా సరే దింపుడు కళ్ళెం ఆశలాగా ఉంచుతున్నారు దాన్ని.
ఓకే.
ఎందుకంటే మనకు ఉంటుంది కదా, ఎవరికైనా ఉంటుంది కదా, పండగ సీజను చూడకపోతారా అని చెప్పి ఎక్కువ థియేటర్లు ఆక్యుపై చేసేసారు వాళ్ళు ఫస్ట్లో.
ఓకే.
తర్వాత తగ్గించారనుకోండి, తర్వాత శంకరవరప్రసాద్ వచ్చింది. ఈ వచ్చిన తర్వాత ఈ పెద్ద పెద్ద చిన్న సినిమాలు అనేవి ఎక్కువ థియేటర్లు ఇవ్వాల. అదే ఎక్కువ థియేటర్లు ఇచ్చుంటే చిన్న సినిమాలకి కలెక్షన్స్ పరంగా నువ్వా నేనా అనేలాగా ఉండేవి, టాక్ వచ్చినా కానీ
పెద్ద సినిమాలకు పోటీ ఇచ్చేటివని అంటారు ఇప్పుడు వచ్చిన రిలీజ్ అయిన చిన్న.
100%. ఒకటిగా మీరు అన్నట్టుగా nari nari naduma murari సినిమా, ఆ సినిమాకు వచ్చిన టాక్ కంటెంట్ మంచిగా ఉంది, ఇదేమో కలెక్షన్స్ ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
కంటెంట్ ఉన్న కలెక్షన్ లేకపోవడం కారణం ఏంటంటే థియేటర్లు ఎక్కువ లేవు.
ఓకే.
ప్రధానమైన కారణం థియేటర్లు నారీ నారీ నడుమ మురారికి లేవు. సితారా ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు తీసిన సినిమా ఇది, అనగనగా ఒక రాజు, ఆ సినిమా కూడా హిట్ టాక్ వచ్చింది, అది సితారా Entertainment వాళ్ళు తీశారు. అలాగే nari nari naduma murari ఇది కూడా హిట్ టాక్ వచ్చింది. ఈ రెండు సినిమాలకు కూడా అదే థియేటర్లు ఉన్నట్టయితే వీటి కలెక్షన్లు కూడా దాదాపు ఇంచుమించుగా ఉండేవి. శంకరప్రసాద్ కొన్ని థియేటర్లు తగ్గించుకుని కొన్ని థియేటర్లు వీళ్ళకి ఇచ్చుంటే ఈ మౌత్ టాక్ వచ్చిన దానికి ఇప్పుడు నలిగిపోతున్నాయి. ఇప్పుడు Mana Shankara Varaprasad 300 కోట్లు వస్తే వీటికి పట్టుమని 40-50 కోట్లు కూడా కనపడుతుంది. కారణం ఏంటంటే థియేటర్లు ఎక్కువ థియేటర్లు లేవు. సినిమా బాగుంది వెళ్దాం అనుకుంటేనే ఎక్కువ థియేటర్లో సినిమా కనపడట్లా, అదొక అంశం
ఓకే. ఇప్పుడు థియేటర్లు ఇచ్చి ఉంటే శంకర్ వరప్రసాద్ సినిమాకి అంటే chiranjeevi గారికి ఈ చిన్న హీరోలు పోటీ ఇచ్చేవాళ్ళు.
ఖచ్చితంగా. ఇప్పుడు అసలు Mana Shankara Varaprasad సినిమా ఇప్పుడు రిలీజ్ చేసుకుని ఈ సినిమాలు అన్నింటిని తగ్గించుకుంటే వీళ్ళు ఈ టైం కాకుండా ఇంకో వారానికి, మూడో వారానికి వెళ్ళిపోయారనుకోండి, పండగ తర్వాత వచ్చే వారానికి వెళ్ళిపోతే ఈ వారం రిలీజ్ చేసుంటే కొంత బెటర్గా ఉండేది, థియేటర్లు ఎక్కువ లభించేవి.
ఓకే. అంటే ఇప్పుడు సంక్రాంతి అందరికీ కలిసి వస్తుందన్న ఒక ఉద్దేశం మీద సో చిన్న సినిమాలు కూడా ఈ టైంలో రిలీజ్ చేశాయా?
అంటే ఆ సందర్భాలు కూడా ఉంటాయి, సినిమాలు ఆడకపోతే ఉంటాయిగా. ఇప్పుడు పోయిన సంవత్సరం గేమ్ చేంజర్ ఉంది, పెద్దగా ఆడలేదు, అది మిగతా సినిమాలు కలిసి వచ్చింది. డాకు మహారాజు, మళ్ళీ డాకు మహారాజు కూడా ఒక విధంగా చెప్పాలంటే సంక్రాంతికి వస్తున్న ఎఫెక్ట్ పడిపోయింది.
ఓకే.
లేకపోతే డాకు మహారాజ్ కూడా ఇంకొక రికార్డు కలెక్షన్స్ ఉండేవి. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్న కామెడీ పరంగా బాగుందన్నారు. ఇప్పుడు విశేషం ఏంటంటే ఈ కామెడీ సినిమాలన్నీ హిట్ అయ్యేసరికి అందరూ అదే పద్ధతిలో పడ్డారు. మళ్ళీ అదే సినిమాలు చేయటానికి ఇంట్రెస్ట్ చూపుతున్నారు. ఒక ట్రెండ్ ఇది అంతే. పాన్ ఇండియా సినిమాలో హిట్ అయినాయి అనుకోండి, యాక్షన్ సినిమాలు హిట్ అయినాయి అనుకోండి, అందరూ యాక్షన్కి వెళ్ళిపోతారు.
ఓకే. ఈసారి దాదాపుగా సంక్రాంతి బరిలో వచ్చిన సినిమాలన్నీ కామెడీ పరంగానే ఉన్నాయి.
కామెడీ పరంగానే ఉన్నాయి.
సో అందరినీ ప్రేక్షకులని
అంతే ఫ్యామిలీ ఆడియన్స్ వెళ్ళాల్సిన సినిమాలు అందరూ ఫ్యామిలీలు అందరూ కూడా వెళ్ళారు. ఇదే సినిమా నారి నారి నడుమమురారికి Mana Shankara Varaprasad లేకపోయింటే, బరిలో లేకపోయింటే nari nari naduma murari కలెక్షన్స్ పరంగా కొల్లగొట్టేసేది.
ఓ
సంక్రాంతి వెళ్ళాల్సిన అందరూ కూడా ఈ సినిమా బెస్ట్ చాయిస్ అయ్యి
శర్వానంద్కి మంచి బ్రేక్ వచ్చింది,
మంచి బ్రేక్ వచ్చేది. కలెక్షన్స్ పరంగా ఒక రికార్డు కలెక్షన్స్ ఉండేవి.
ఓకే.
ఆ సినిమా Mana Shankara Varaprasad ఈ పండగ రిలీజ్ కాకుండా ఉండి ఉంటే చాలా పెద్ద కలెక్షన్స్ అయితే ఆ సినిమా నారి నారి నడుమురారికి
ఎందుకంటే గత కొంతకాలంగా చూసుకుంటే శర్వానంద్ కూడా మంచి బ్రేక్, అంటే సక్సెస్ అయిన సినిమాలు ఏం లేవు. సో ఇది బాగా సక్సెస్ అయ్యేది.
ఖచ్చితంగా శర్వానంద్కి ఈ సినిమా అయితే మంచి బ్రేక్ ఇచ్చింది. అతని సినిమాలు మంచి మంచి సినిమాలు ఉన్నాయి. ముఖ్యంగా అతను ఏంటంటే ఫ్యామిలీ ఆడియన్స్ ఓన్ చేసుకుంటారు శర్వానంద్ని. మన ఇంట్లో అబ్బాయిలాగా ఉంటాడు చూసేవాళ్ళందరికీ కూడా.
అవును.
ఒక విధంగా చెప్పాలంటే chiranjeevi గారే అన్నమాట అన్నాను, మా ఇంట్లో అబ్బాయి అని. chiranjeevi గారి ఇంట్లో అబ్బాయి అతను. ఎందుకంటే రామ్ చరణ్కి శర్వానంద్కి మంచి ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి ఒక విధంగా చెప్పాలంటే శత్రువులు ఏం కాదు వాళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్ లాంటి వాళ్ళే. chiranjeevi గారు మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా అన్నారు కదా, అన్ని సినిమాలు ఆడాలి, నా ఒక్క సినిమానే కాదు అన్ని సినిమాలు ఆడాలి అని చెప్పి chiranjeevi గారే అన్నారు.
ఓకే.
ఆయన అట్లా అంటారు. కానీ థియేటర్ల పరంగా చూసుకుంటే ఏమవుద్దంటే ఎప్పుడైనా డామినేషన్ మార్కెట్ని ఆక్రమించేస్తే, ఇప్పుడు డీమార్ట్ వచ్చిన తర్వాత చిన్న వ్యాపారస్తులకి వెళ్తున్నారా? ఎవరు వెళ్తలా, డీమార్ట్కి వెళ్ళి కొనుక్కొస్తారు. అది పెద్ద ఏమి తగ్గించేదేమి లేదు, కానీ ఒక ఆశ. అట్లాగే పెద్ద హీరో ఈ డబ్బులతో పెద్ద హీరో సినిమా వస్తుంది కదా అనే ఆలోచన వస్తుంది ఎవరికైనా. మనం ఇచ్చే 300 రూపాయలు పెడుతున్నాము, ఈ చిన్న హీరో ఎందుకు పెద్ద హీరో సినిమాకి వెళ్దాం అనుకుంటారు, ఆ కోణంలో ఉంటారు. అందుకనే రాజాసాబ్ కూడా ఫ్లాప్ అయినా కానీ థియేటర్లో ఉన్న కారణం ఏంటంటే పెద్ద హీరో, పెద్ద హీరో అనే కాన్సెప్ట్
అంటే కలెక్షన్లు ఇంకా రాబట్టాలనే కదా ఉద్దేశం, అది ఇంకా ఉంచుతున్నారు.
అదే రాబట్టాలని వాళ్ళు. మరి ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు రాజాసాబ్కి దగ్గర దగ్గరగా 90 కోట్లు లాస్ వస్తుందని చెప్తున్నారు.
ఓకే.
90 కోట్ల వరకు లాస్ అని చెప్తున్నారు. ఆ సినిమా బడ్జెట్కి, ఆ సినిమా వసూళ్ళకి ఓటీటీలో కూడా గిట్టుబాటు ధర రాలేదని చెప్తున్నారు. ఆ విధంగా రాజాసాబు లాస్ అయిపోయినట్టే, భారీ లాస్ పడినట్టు లెక్క. Mana Shankara Varaprasad ఏంటంటే అనుకున్న దానికన్నా మించి లాభాలు వస్తాయి.
సార్, ఇప్పుడు థియేటర్లో నుంచి ఇప్పుడు Mana Shankara Varaprasad కానీ రాజాసాబ్ కానీ ఏమైనా తగ్గించే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
థియేటర్లు తగ్గించమని వాళ్ళు అడుగుతున్నారు కూడా.
తగ్గిస్తే మంచిదా?
ఇప్పుడు సితార అంటే అనగనగా ఒక రాజు ఆ సినిమా మరి వాళ్ళు కూడా అంటున్నారు, మా సినిమా థియేటర్లు పెంచుకునే అవకాశం ఇవ్వండి, అసలు సంక్రాంతి రాజు నేనే అని చెప్పి నవీన్ పోలిశెట్టి అంటున్నాడు. నేను హిట్ కొట్టాను, ప్రతి సంక్రాంతిలో నాకు హిట్లు వస్తున్నాయి, ఇప్పుడు ఈసారి కూడా నాదే హిట్, కానీ థియేటర్లు లేవు, కలెక్షన్ తగ్గినాయి అని చెప్పి ఆయన అంటున్నాడు.
ఓకే.
ఇట్లా ఎవరి కాళ్ళకి ఉంటుంది, మనకు థియేటర్లు లేవు అనే మాట ఉంటుంది. హిట్ వచ్చిన తర్వాత ఎందుకంటే జనాల దగ్గర డబ్బులు ఉండే రోజులు ఇవి. సంక్రాంతి సీజన్ అంటేనే డబ్బులు ఉంటాయి కాబట్టి ఈ టైంలో రిలీజ్ చేసుకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయని ఆశ ఉంటుంది కదా వాళ్ళకి.
ఓకే.
అలాంటిది ఉన్న డబ్బులన్నీ పెట్టేసి మీకు కోడిపందాల్లో కొంత డబ్బులు, ప్యాకెట్లో కొంత డబ్బులు, పండగ ఈ సినిమాలు కొంత డబ్బులు పెట్టిస్తే ఈ సినిమా చూడాలంటే డబ్బులు లేని పరిస్థితి ఉంటుంది.
ఓకే.
ఆ విధంగా కూడా లాస్ అవుతారు వీళ్ళు చిన్న సినిమాల వాళ్ళు. ఏదేమైనా ఒకటి మౌత్ టాక్ స్ప్రెడ్ అయిన తర్వాత అది హిట్ హిట్ ఎప్పటికైనా సరే. ఒక వారం లేట్ అయినా కానీ నాకు తెలిసి ఈ వారం ఇప్పుడు ఎట్టాగో థియేటర్లు తగ్గుతాయి, ఈ వారానికి తగ్గించుకుంటారు వాళ్ళు కూడా.
ఓకే.
ఎందుకంటే తగ్గించుకుంటేనే బెటర్, వాళ్ళు కూడా ఫుల్స్ ఉంటాయి కాబట్టి థియేటర్లు ఈ వారం నుంచి వచ్చే అవకాశాలు ఉంటాయి.
అవును.
వాడుకున్న అనుకున్నట్టుగా లాభాలు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి.
సో ఒకవేళ థియేటర్లు తగ్గించేసి, అంటే మన శంకర్ వరప్రసాద్ సినిమాల థియేటర్లను తగ్గించి, సో ఈ సినిమాలకి థియేటర్లను పెంచితే సో మనశంకర్ వరప్రసాద్ని బ్రేక్ కొడుతుందంటారా?
అసలు కలెక్షన్స్ పరంగా Mana Shankara Varaprasad పోటీ పెట్టకూడదు.
పెట్టకూడదంట.
దాని బడ్జెట్ వేరు, దీని బడ్జెట్ వేరు.
ఓకే.
chiranjeevi గారు రెమ్యునరేషన్ 70 కోట్లు, ఈయనకి ఒక 7 కోట్లు ఇచ్చి ఉంటారేమో శర్వానంద్కి.
ఓకే.
మీకు కనపడుతుంది కదా ఇక్కడే.
అంటే ఆ బడ్జెట్లో కూడా.
ఇప్పుడు అనిల్ రావిపూడికి రెమ్యునరేషన్, chiranjeevi గారు రెమ్యునరేషన్ చేసుకుంటే 100 కోట్లు దాటిపోద్ది అక్కడే. ఇక్కడ మరి రామాపురాజు డైరెక్టరు నారి నారాయణ మురారికి ఆయన రెమ్యునరేషన్లో తక్కువలోనే ఉంటుంది.
ఓకే.
ఈయన 7 కోట్లు ఉంటే ఆయనకి ఇంకా 2-3 కోట్లు ఉండి ఉండొచ్చు, చెప్పలేము. మరి ఆ ప్రకారం చూసుకుని దీని బడ్జెట్ అంత మహా తిప్పి తిప్పి కొడితే సినిమా బడ్జెట్ 15 కోట్లు అవ్వదు. తక్కువ బడ్జెట్ సినిమా కదా.
సార్ అసలు స్టోరీ ఏంటి సార్ nari nari naduma murari? సో దీనికి దానికి కంపారిజన్ అంటే ఇది కొంచెం మౌత్ టాక్, ఇది కూడా బాగుంది అనడానికి, సో దాంట్లో దీంట్లో అంటే మన
అంటే ఇది కూడా ఫ్యామిలీ డ్రామానే, అది ఫ్యామిలీ డ్రామానే. ఇప్పుడు గతంలో సామాజిక గమన చూసాము, రామ అబ్బరాజు సినిమానే, బ్రహ్మాండమైన కామెడీ. అందులో నరేష్ పాత్ర కూడా అద్భుతంగా ఉంటుంది. ఇందులో కూడా నరేష్ మళ్ళీ పెళ్లి చేసుకోవడం, పవిత్ర లోకేష్తో కలిపి వీడియోలు వైరల్ అవుతున్నాయి.
ఓకే.
కాబట్టి ఇది కూడా ఆ కామెడీ బాగా పండింది. ఫ్యామిలీ డ్రామా సినిమా జనాలకు ఎక్కింది బాగా.
అంటే బాగా Entertainment ఉండడం వల్ల జనాలని.
ఎందుకంటే ఎప్పుడు కూడా డైరెక్టర్ దగ్గర ఉన్న టీం మంచి టీం ఉండాలి. రామ్ అబ్బరాజు కూడా అలాంటి టీం ఉంది, అనిల్ రావిపూడి కూడా అలాంటి టీమే ఉంది.
ఓకే. ఓ.
ఆ టీము మంచిగా ఉంటే చాలు, మంచిగా సబ్జెక్టు స్క్రిప్ట్లు అన్నీ వస్తాయి.
ఓకే.
అట్లా వర్కౌట్ అయింది ఈ శర్వానంద్ సినిమాకి.
ఓకే.
ఇవి రేరుగా వస్తాయి ఇలాంటివన్నీ. మళ్ళీ అలాగే అనగనగా ఒక రాజు, నవీన్ పోలిశెట్టి దాంట్లో పాట పాడాడు. ముందు ఎవరితో అనుకున్నారంట, చివరికి ఆయనే పాట పాడాడు. ఆ పాట పెద్ద హిట్ అయింది.
సార్ అందులో కొన్ని డైలాగ్స్ కూడా డబ్బింగ్ ఈయన చెప్పలేదు అని అంటున్నారు, అది వాస్తవమేనా అనగనగా ఒక రాజులో?
అట్లేం లేదే మరి,
అంటే కొంచెం లిప్ మూమెంట్, అంటే స్టార్టింగ్లో సినిమాలో కొంచెం లిప్ మూమెంట్ అనేది కొంచెం సింక్ అవ్వలేదు.
సింక్ అవ్వలేదని
సో ఆ కారణంగా సో కొన్ని డైలాగ్స్కి తను డబ్బింగ్ చెప్పలేదు.
వాయిస్ మరి మనకేం తేడా కనిపించదు. నేను సినిమా చూశాను కాబట్టి అలా ఏం లేదు.
ఓకే.
ఎందుకంటే అది కూడా ఒక డిఫరెంట్ సబ్జెక్టు, మీరు సినిమా చూశారు కాబట్టి
అంటే ఆ డౌట్ నాకు కూడా వచ్చింది. సో ఆ డౌట్
అంటే ఒక్కోసారి లిప్ మూమెంట్ సింక్ సరిగా అవ్వదు. కానీ మన సినిమాలో వెళ్ళిపోయిన తర్వాత నేను అది పట్టించుకోలేదు, నాకైతే అక్కడ కనపడలేదు.
సార్ ఇప్పుడు మరి Mana Shankara Varaprasad Garu సినిమా 500 కోట్ల క్లబ్లో చేరింది అనుకోవచ్చా?
ఇప్పుడే చేరదు, ఇంకా టైం పడుతుంది. ఆ క్లబ్లోకి వెళ్ళాలంటే, ఏ క్లబ్లోకైనా వెళ్ళాలంటే టైం పడుతుంది.
అంటే ఆల్రెడీ 300 కోట్లు క్రాస్ చేసిందని అంటున్నారు కాబట్టి.
300 కోట్లు వచ్చినాయి కాబట్టి ఇంకా 200 కోట్లు రావాలంటే ఖచ్చితంగా ఒక వారం రోజులు పడుతుంది, వారం 10 రోజులు. ఈ వారం 10 రోజులు ఇంకా థియేటర్లో ఉంటుంది, ఈ వారం ఉంటుంది, నెక్స్ట్ వీక్ కూడా Mana Shankara Varaprasad ఎక్కడికి వెళ్ళడు. కాబట్టి ఈ 2 వారాల్లో మొత్తానికి ఈజీగా 500 కోట్లు కొల్లగొట్టే అవకాశం అయితే ఉంటుంది.
Okay sir, thank you. So మరొక సినిమా అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.